నమస్తే అండి తెలుగు ప్రజలకు. మనం ఈరోజు నిజామాబాద్కి వచ్చినాం. ఎంపీ ఎలక్షన్స్ ఎక్కడ చూసినా హాట్ హాట్గా ఉంది. ఈరోజు అమిత్ షా గారు కూడా గిరిరాజ్ గవర్నమెంట్ కాలేజ్ దగ్గర పెద్ద సభ ఉంది. మనం అన్ని జిల్లాలు తిరుగుతున్నాం. అదేవిధంగా ఈరోజు నిజామాబాద్ వచ్చినాం. మరి ఈరోజు నిజామాబాద్లో బీజేపీ అభ్యర్థి dharmapuri arvind గారు ఉన్నారు. అన్నను అడిగి తెలుసుకుందాం. మరి ఇప్పుడు జరుగుతున్న విషయాల మీద వీళ్ళు రిజర్వేషన్స్ రద్దు చేస్తారంట. అన్న నమస్తే. అన్న, ఎక్కడ చూసినా ఓటేయండి అని అంటున్నారు. మరి మా ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్లు రద్దు చేయించుకోవడానికి బీజేపీకి ఓటేయాలన్నా?
మేము ప్రభుత్వంలో 10 ఏళ్ళకి వెళ్ళలేమా? ఎందుకు చేయలేము రద్దు?
ఇప్పుడు 400 అడుగుతారు, మొదలైపోయింది. 270 ఏమో సంథింగ్ సరిపోతాయి కదా.
2/3 మెజారిటీ కదా, 360, 63, 64 అయితే మాకు లేవా? 353 అయితే గెలుస్తుంది కదా. మొన్న రాజ్యాంగంలో చిన్న అమెండ్మెంట్లు చేసినాం కదా, ఆర్టికల్ 370 చేసినాం కదా. మరి
370 ఆర్టికల్ రద్దు చేశారు
50% రిజర్వేషన్ల అది స్లాబ్ పెంచి 10% ఎకనామికల్ వీకల్ సెక్షన్కి అగ్రవర్ణ పేదలకు ఇచ్చినాం కదా. ఎవరు ఇచ్చారు?
మొన్న బీజేపీ ఇచ్చింది.
మరి ఆ రిజర్వేషన్ పెంచినాం కదా గరీబులకి.
మరి ఈ లైన్ ఎందుకు తీసుకుంటారు? ఇది ఎక్కడ స్టాలిన్ కానీ మమతా బెనర్జీ కానీ లేదంటే కేజ్రీవాల్ కానీ వీళ్ళు ఎవరు మాట్లాడలేదు. ఒక్క తెలంగాణలో ఇది నడుస్తుంది. ఈవెన్ ఏపీలో కూడా ఇష్యూ జరగట్లే.
తెలంగాణలో వాళ్ళందరూ దొంగ గ్యారెంటీలు ప్రామిస్ చేయలే కదా. ఇక్కడ కాంగ్రెస్ లెక్క ఇక్కడ ప్రజలు అడుగుతారు కదా దొంగ గ్యారెంటీలు. రేవంత్ ఎక్కడున్నాయి 4000 పెన్షన్ ఏది, 2,500 మహాలక్ష్మి ఏది, ఇంటికి తులం బంగారం ఏది, రైతు బోనస్ 500, 15,000 భరోసా, 2 లక్షల రుణమాఫీ ఏదైనా అడుగుతున్నారు. కాబట్టి డైవర్ట్ చేయనీకే ఈ కాంగ్రెస్ వన్పూట కనబడ దేశంలో ఎక్కడ నడుస్తలేదు నువ్వు అన్నట్టు
ఏ లీడర్ కూడా చెప్పట్లే. మరి తెలంగాణలో ఉంది
ఈ కాంగ్రెస్ నా కొడుకులు ఇక్కడ చెప్తున్నారు.
కాదన్నా. వీరికి ఒకటి క్లారిటీగా స్పష్టంగా చెప్పండి, రిజర్వేషన్స్ మేము రద్దు చేయము.
అరే నరేంద్ర మోడీ నేను బతుకున్నంత వరకు రిజర్వేషన్ 1% ఎస్సీ ఎస్టీ బీసీలకు తగ్గదని చెప్పిండు. మరి రిజర్వేషన్ ఈ దేశంలో ఎవరు తీసేసారు తెలుసా నీకు? కాంగ్రెస్ తీసేసింది. అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీలో ఎస్సీ ఎస్టీ తీసేసింది, మైనారిటీ స్టేటస్ ఇచ్చింది దానికి. సెంట్రల్ యూనివర్సిటీ అది, దాని పేరు కూడా వేరే ఉండే ఇంతకుముందు, మొహమ్మద్ ఆంగ్లో ఓరియంటల్ కాలేజ్ అని ఉండే. దాన్ని తీసేసి 81లో ఇందిరాగాంధీ ప్రత్యేక చట్టం తెచ్చి పార్లమెంట్లో మైనారిటీ స్టేటస్ ఇచ్చి, ఏది ధర్మాసనానికి వ్యతిరేకంగా, 5 జడ్జిల ధర్మాసనానికి వ్యతిరేకంగా వాళ్ళు చేయొద్దన్నారు మైనారిటీ స్టేటస్, ఇది అందరి కోసం పెట్టిన యూనివర్సిటీ చేయొద్దన్నాక పార్లమెంట్ ప్రత్యేక చట్టం తెచ్చి మైనారిటీ స్టేటస్ ఇచ్చి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ తీసేసి దానిలోకి వెళ్ళి.
జామియా మిలియా యూనివర్సిటీలో గదే పని సోనియా గాంధీ 2011లో చేసింది. ఎవరు తీసారు? SC ST BC
Even ఇక్కడ తెలంగాణలో కూడా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు 27% ఉంటే 4% తీసి హిందువులై, అంటే బీసీ హిందువులై ముస్లింలకు ఇచ్చారు.
హిందువులు తీసి
మరి దీని మీద కూడా పెద్ద మొత్తంలో ఏమి చేయట్లేదు కదా మరి ఎవరు
అవి తీసేస్తామంటున్నాం కదా. ముస్లిం రిజర్వేషన్లు తీసేస్తాం, ఎస్సీ ఎస్టీ బీసీలలో పంచుతాం, అది మేము చెప్తాం.
తీసి బీసీలకు ఇస్తారా? కాదన్న,
బాజాబ్తా తీసేస్తాం ముస్లిం రిజర్వేషన్. అది వానికి మంట, కాంగ్రెస్ వానికి ముస్లింల రిజర్వేషన్ తీసేస్తున్నామని మంట.
ముస్లింల బీసీలకు ఇవ్వాలన్న, ఎస్సీ ఎస్టీలకు కూడా ఇవ్వదు.
ఎవరిది తగ్గితే వాళ్ళకి ఇస్తారేమో, కానీ ముస్లిం రిజర్వేషన్ మాత్రం తీసేసాడు పక్క.
ఎందుకంటే సరే, ఈ మధ్య ఒకటి గాడిద గుడ్డ అనేది రాష్ట్ర వ్యాప్తంగా చర్చ అవుతుంది. రేవంత్ రెడ్డి ఎక్కడ వెళ్ళినా గాడిద గుడ్డ నెత్తి మీద ఎత్తుకొని తిరుగుతున్నాడు. మరి జీరో ఇచ్చి మీరు తెలంగాణలో ఓట్లు అడిగితే మీకు ప్రజలు ఏమంటున్నారు మీరు పబ్లిక్లోకి వెళ్తున్నప్పుడు?
జీరో ఇస్తే మోదీజీ आपके जैसा गुजरात मॉडल के जैसा हम तेलंगाना बना लेंगे, हमारे को भी सहायता करिए, आप मेरे बड़े भाई है। చెప్పు.
తెలంగాణకి ఏమి ఇచ్చారో మీరు చెప్పండి అన్న. చాలా మందికి డౌట్ ఉంది. మరి రేవంత్ రెడ్డి సీఎం మాట నమ్మల్లా మీ మాట నమ్మన్నా? అసలు ఏమన్నా ఇచ్చిరా తెలంగాణకు బీజేపీ పార్టీ 10 ఏళ్ళల్లో?
నాకు ఇంటి బయటికి పోతే ఆరుమూరుకెళ్ళ మంచిర్యాల దాకా 4100 కోట్లతోటి నేషనల్ హైవే పనులు నడుస్తున్నాయి.
4100
నా నియోజకవర్గంలో ఒకటే రోడ్, అది
ఎక్కడి నుంచి ఎక్కడి వరకునా?
ఆర్మూరు టు మంచిర్యాల. అది 70% 75% నా నియోజకవర్గం జగిత్యాల దాటే వరకు నా నియోజకవర్గంలో వస్తుంది.
ఇప్పుడు ఇందాక మరి ఆదిలాబాద్లో ఏదో మీటింగ్ ఉంది, అట్లనే పోయి ఉంటాడు రేవంత్ రెడ్డి కూడా. అంతే.
ఎట్లా పోయాడో కానీ అని పాల్తు ముచ్చట్లు. కోచ్ ఫ్యాక్టరీ అంటుండు. అరే వరంగల్లో వ్యాగన్ ఫ్యాక్టరీ పనులు స్టార్ట్ అయినాయి కదా, సంవత్సరం దాటిపోయింది కదా స్టార్ట్ అయ్యి. మరి వ్యాగన్ ఏంది, కోచ్ ఏంది? గూడ్స్ బండికి ఇది కడతారు, కోచ్ ప్యాసింజర్ బండికి అది కడతారు. ఏదైతే నీకెందుకు, నీకేంది నొప్పి? ఏదో పనికి మాలనే ఈ కాంగ్రెస్ వాడు అంత మోసగాడు ఇంకోటి లేడా? ఆయన ఎక్కడోడు రేవంత్ ఎక్కడోడు, ఏం మాట్లాడుతున్నాడు? నీ గ్యారంటీల సంగతి చెప్పవా అంటే
ఏమనిపిస్తుందా మీకు? గతంలో పరిచయం మంచి మిత్రుడు అంటుంటారుగా మీరు అప్పుడప్పుడు మాట్లాడుతూ.
ఏమో మంచి మిత్రుడే, ఇప్పుడే అబద్ధాలు చెప్తాడు అంతే. అదొక చెడ్డ అలవాటు ఉంది బాగా. మందాగడు,
అవును, మంచి అలవాటు.
మంచి అలవాటే, నాన్ వెజ్ తింటాడు, అబద్ధాలు బాగా చెప్తాడు, అబద్ధాలే బాగా చెప్తాడు.
అబద్ధాలు. ఈరోజు అమిత్ షా గారు వస్తున్నారట అన్న.
సోనియా గాంధీ బలిదేవత అన్నాడు కదా.
అప్పుడు అట్లా అనిపించింది అన్నాడు అన్న. అంటే తెలంగాణ వచ్చినాక అనలేదు కదా.
ఈరోజు అమిత్ షా గారు వస్తారన్న, ఏంది ఏమన్నా ఏంది స్పెషల్ స్పీచ్ ఏముంటుంది నిజామాబాద్ ప్రజలకే?
చూడాలి అమిత్ షా గారు వచ్చి ఏం చెప్తారు మనకేం తెలుస్తుంది.
నిజామాబాద్ ప్రజలకు హామీ ఏమి ఇవ్వబోతున్నారంటే మీకు ఉంటుంది కదా కొంత నిజామాబాద్ ప్రజలకు ఏమన్నా వరాలు?
నిజామాబాద్ ప్రజలకు ఆల్రెడీ ఆయన హామీ బోర్డు ఇచ్చేసే, ధరలు పెరుగుతుందికి కీలక పాత్ర అమిత్ షాదే, దిగుమతులు తగ్గియడంలా. మళ్ళా బీడీ కార్మికులకు 500 పడకల హాస్పిటల్ పెడతామని చెప్పిండు ఇంతకుముందే. మళ్ళా పసుపు రీసెర్చ్ సెంటరు పెడతామన్నాడు. మక్క, వరి, బ్రోకెన్ రైస్ తోటి ఇవన్నిటితోటి ఎథనాల్ ఫ్యాక్టరీలు పెట్టాలి ఈడ అన్నాడు. మన చెరుకు ఫ్యాక్టరీలు తెరిపిస్తామన్నాడు. మరి ఇంకా మస్తు అయిపోయాయి కదా.
ఇంకా నా ఫైనల్గా ఏం చెప్తారు మరి నిజామాబాద్ పార్లమెంట్ ప్రజలకు ఏం చెప్తారు, ఓటర్లకు ఏం చెప్తారు?
ఒక కాంగ్రెస్ పార్టీ ఎంత డేంజరస్ పార్టీ అంటే బాగా డేంజరస్ పార్టీ. 2005లో కమ్యూనల్ వైలెన్స్ బిల్ ప్రవేశపెట్టింది పార్లమెంట్లో. అది బయట బీజేపీ బాగా కొట్లాడితే మళ్ళీ విడ్రా చేసుకుంటారు.
కమ్యూనల్ బిల్ వస్తే ఏమవుతుంది?
కమ్యూనల్ బిల్, వైలెన్స్ బిల్ వస్తే ఎక్కడైనా మత విద్వేషాలు రగిలి రయట్స్ అయితే దోషి హిందువే, ముస్లిం కాదు.
అంటే మైనారిటీల వైపు ఆలోచిస్తారు అన్నట్టు.
మెజారిటీ దోషి. కాశ్మీర్లో అయినాయి అనుకో, ఆడ మెజారిటీ ముస్లిం, హిందువులు 2% మైనారిటీ. అక్కడ కూడా దోషి హిందువే, ఎందుకంటే తుర్కోలు దేశమంతా మైనారిటీ కాబట్టి. ఈ బిల్లు తెచ్చిరాళ్ళు. ఇప్పుడు నీకు 2 యూనివర్సిటీలలో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు, బీసీ రిజర్వేషన్ తీసేసింది చెప్పిన. ఇప్పుడు హిందువుల మీద ఎట్లా వీళ్ళు తెచ్చిన బిల్లు గడబడ బాగా చేస్తే బీజేపీ వెనక్కి తీసుకురా. సో ఇప్పుడు మళ్ళీ అలా మేనిఫెస్టోలో ఏమున్నది, బ్యాంకులు ముస్లింలకి కార్పొరేట్ రుణాలు ఇవ్వాల్సిందే, ఇవ్వాల కాదు ఇవ్వాల్సిందే, దానికి మేము హామీ అంటే వాళ్ళ ప్రభుత్వం వస్తే ప్రభుత్వ హామీ ఇస్తారు అన్నట్టు. వాళ్ళ మేనిఫెస్టోలో ఉన్నది. మన్మోహన్ సింగ్ ఈ దేశ సంపద మీద మొట్టమొదటి హక్కు మైనారిటీలది, ముస్లింలది. ముస్లిం అన్నాడు ఆయన. అసలు వీళ్ళకి ఎందుకు ఉండాలండి మైనారిటీ స్టేటస్? 20 కోట్లు దాటి ఆల్రెడీ జనాభా, వాళ్ళకి ఇవ్వాలి.
సిక్కులకు జైనులకు ఇస్తే వాళ్ళు మైనారిటీ.
లింగ్విస్టిక్ మైనారిటీస్, లంబాడి సోదరులు ఉన్నారు, గోండ్లు ఉన్నారు, లింగ్విస్టిక్ మైనారిటీసు నువ్వు అన్నట్టు సిక్కులకి, బౌద్ధులకి, పార్సీలకి,
ఈవెన్ వీళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీలో అన్ని
క్రిస్టియన్లకి ఇవ్వచ్చు.
కులాలతో కంపేర్ చేస్తే ముస్లిం జనాభానే ఎక్కువ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇండివిజువల్గా తీసుకుంటే.
ప్రపంచంలో అందరికంటే ఎక్కువ ముస్లింలు మన దేశంలో ఉన్నారు.
అది ఇప్పుడు ఇంకోటన్నా సరే కాంగ్రెస్ని మీరు టార్గెట్ చేస్తారు, మరి బీఆర్ఎస్ టార్గెట్ చేయరా? ఇప్పుడు kavitha నామినేషన్ వేసి ఉంటే మీకు ఇబ్బంది అయ్యేదా జైల్లో నుంచి?
kavitha నామినేషన్ అంటే నాకు మంచిదే ఇది. ఇంకా
ఇంకా ఈజీ అయ్యేదా?
ఇప్పుడు బాజిరెడ్డి గారు ఎట్లా అంటే కాంపిటీషన్ ఎట్లుంది?
ఏమో మరి
ఇప్పుడు మీరు ప్రధాన ప్రత్యర్థి.
పాపం ఆ కేసీఆర్ని వీళ్ళు మొత్తానికి ముస్లింలను బేవకూపు చేసారు కాంగ్రెస్ వాడు. ఆడేనాడు కొట్లాడాడు బీజేపీ తోటి, కాంగ్రెస్ అందరూ చేత కాదు. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ రోడ్డు మిగిలిండు. మిలింద్ దేవరా వీకే, అశోక్ చవాన్ వీకే, ఆయన జిందాల్ వీకే, మొన్న పంజాబ్లో సిట్టింగ్ ఎంపీ వీకే, మంచి మంచి నాయకులు అందరూ మిగిలిన వాళ్ళందరూ వీకిండ్రు. అంతకుముందు గులాం నబీ ఆజాద్ వీకే, ఇట్లా ఆయన పేరేంది ఇంకొక ఆయన ఉంటుండే, ఒక ఆయన అడ్వకేటు, ఆయన సమాజ్వాదీల పార్టీలకు వీకెండు, కొందరు రీజనల్ పార్టీలకు పోయారు, కొందరు బీజేపీలకు వచ్చారు. రేవంత్ రెడ్డి కూడా రేపు మాపు బుట్ట చదువుతాడు, బ్యాగ్ చదువుతాడని అంటున్నారు.
సర్ది.
వీళ్ళందరూ బీజేపీ బీఆర్ఎస్ దోస్తీ అని కొట్టించి మొత్తం ముస్లింలందరూ కాంగ్రెస్ వైపు తిప్పుకున్నారు. ఇంతో అంతో బీజేపీని పెరగనీయకుండా కాపాడింది కేసీఆర్. కాంగ్రెస్ కూడా ఆపలే బీజేపీని తెలంగాణలో, యాది పెట్టుకో. ఇప్పుడు కాంగ్రెస్ కూడా ఆపుతాడనే తెలుస్తుంది, ఏడ కూడా ఆపలేడు కాంగ్రెస్ కూడా.
ఇప్పుడు
10 ఏళ్ళు బీజేపీ ఎదుగుదలను ఆపింది కేసీఆర్.
ఓకే, నా kavitha గురించి అంటే మీకు ఇప్పుడు టైం లేకపోవచ్చు, మాట్లాడడం చాలామంది మీ నుంచి వినాలనుకుంటారు. ఆమె కడిగిన ముత్యం లాగా వస్తా, ఇది సిబిఐ కస్టడీ కాదు బీజేపీ కస్టడీ అని అంటుంది. ఎట్లా చూస్తారు మరి అదంతా కూడా? నిజంగా కొంత ఉందా మరి ఎట్లా అది ఆ kavitha మాటల వెనుక?
ఆమె వచ్చినప్పుడు చూద్దాం రాదు మహిపాల్, ఆమె వచ్చినప్పుడు చూద్దాం,
ఆమె గురించి మాట్లాడడం కూడా ఇష్టం లేదా? ఎక్కువ కామెంట్ చేయరా మీది?
ఆమె వచ్చినాక మాట్లాడదాం. ఇప్పుడు ఎందుకు, ఇప్పుడు సిబిఐలా లోపల ఉన్నది, ఈడీలో కూడా లోపల ఉన్నది. రెండుసార్లు అడగాలి, ఒకసారి కూడా అడిగితే సరిపోదు. ఓకే,
ఎట్లా లాస్ట్ పసుపు రైతులు ఎట్లా వాళ్ళు ఏమంటారు పబ్లిక్ అంటే ఎట్లా అనిపిస్తుంది వాళ్ళకు రెస్పాన్స్ ఎట్లా ఇస్తారు? 18,000 క్వింటల్ అయింది అంటున్నారు. మీ పట్ల ఉందా లేకపోతే వాళ్ళు ఇప్పుడు జీవన్ రెడ్డి గెలిస్తే అంటే సెంట్రల్ వ్యవసాయ శాఖ మంత్రి అవుతాడని,
గాడిద గుడ్డ
సెంట్రల్ వ్యవసాయ శాఖ అంటే నేషనల్ వ్యవసాయ శాఖ మంత్రి అవుతాడు జాగ్రత్త.
అయ్యోడు మంచిగా అడిగినావు. పసుబోర్డు వ్యవసాయ శాఖ మంత్రి పసుపు బోర్డు తెస్తారట రేవంత్ అంటుండు.
మన నిజామాబాద్లే అన్నాడు అనుకుంటా.
ఇప్పుడు ఆ బోర్డు వ్యవసాయ శాఖలు ఉంటుందా, వాణిజ్య శాఖలు ఉంటుందా?
ఇండస్ట్రియల్ కమర్షియల్ కిందకి వస్తుంది, కామర్స్ కింద.
కామర్స్ కింద వస్తుంది, వాణిజ్య శాఖలు ఉంటుంది. ఒక ముఖ్యమంత్రి వచ్చి వ్యవసాయ శాఖ మంత్రి ఆయన్నే సంతకం పెట్టుకొని తెస్తాడు బోర్డు అన్నాడు. అది 70 ఏళ్ళ నుంచి రాంగ్ అడ్రస్లు ఎత్తుకుతున్నారు, అందుకనే తేలే వీళ్ళు అడ్రస్ రాంగ్ పోతున్నారు వాళ్ళు. వీళ్ళకున్న నాలెడ్జు, వీళ్ళకున్న చిత్తశుద్ధి, వీళ్ళు పసుపు బోర్డు మీద చేసిన హోంవర్క్ వేసి ఉంటుందో దీన్ని బట్టి అర్థమైంది.
ఏమంటారు రైతులు? మీరు మీ ఫీడ్బ్యాక్ ఉంటుందిగా, అంటే హ్యాపీగా ఉన్నారా మీ పట్ల?
నరేంద్ర మోడీ గారికి మనస్ఫూర్తిగా పసుపు రైతులు ఆశీర్వాదం ఇస్తారు ఈసారి, మనస్ఫూర్తిగా ఇస్తారు.
ఎంత వస్తుందన్న మెజారిటీ అనుకుంటున్నాను ఫైనల్గా?
పోయినసారి కంటే డబల్ కంటే ఎక్కువ వస్తుంది.
పూర్తి ధీమాతో ఉన్నారు.
హ్యాపీ.
ఓకే అన్న, thank you so much అన్న, ఆల్ the best అన్న.
Right, thank you.
ఇదండి అరవింద్ అన్నతో సంచలన ఇంటర్వ్యూ. ఇంకా చెప్పాల్సి వస్తే అన్న ఇంకా చాలా విషయాలు బయటకు చెప్పుకోడు. ఏడి ఫౌండేషన్ ద్వారా కూడా వందల మంది పిల్లలకు ఆపరేషన్లు చేయించి ప్రాణదాతగా నిలబడ్డాడు, అందరికి తెలుసు. ఇంకొక రకంగా చెప్పాలంటే తెలంగాణ సమాజం కష్టంలో ఉన్నప్పుడు 2019లో కేసీఆర్ కూతుర్ని అసలు ముచ్చెమటలు పట్టించి చిత్తు చిత్తుగా ఓడించి తెలంగాణ ప్రజలకు ఒక ధీమా కలిగించిన వ్యక్తి. ఈవెన్ చెప్పాలంటే రేవంత్ రెడ్డి కంటే ఎక్కువ కష్టపడ్డ వ్యక్తి మేము దగ్గరుండి చూసినాం. అన్న ఎక్కడన్నా పర్యటన చేసినప్పుడు కూడా జీవన్ రెడ్డి మనుషులు కానీ బాజిరెడ్డి అన్న మనుషులు కానీ ఎక్కడ పోతే అక్కడ కాళ్ళు కట్టెలతోని రాళ్లతోని దాడులు చేసినా తట్టుకొని, ఈవెన్ బంజారా హిల్స్లో వాళ్ళ ఇంట్లో కూడా అన్న వాళ్ళ మదర్ ఉన్నప్పుడు కూడా అందరు దాడులు చేసిన అన్నీ తట్టుకున్నాడంటే తెలంగాణ రాష్ట్రంలో ఒక ఎంపీ అరవింద్ అన్ననే. అన్న ఎక్కడ చెప్పుకోడు. కేసీఆర్ ప్రభుత్వం కూలిపోవడానికి రేవంత్ రెడ్డి కంటే కూడా ఎక్కువ కష్టపడ్డది అరవింద్ అన్న. ఎందుకు చెప్తున్నా అంటే మాలాంటి సోషల్ మీడియా వాళ్ళకు కూడా కష్టకాలంలో ఉన్నప్పుడు మేము అండగా ఉంటాం, మీరు చెయ్యండి, కొట్లాడండి అని చెప్పి నాకు చెప్పిండు, రగన్నకు చెప్పిండు. ఈవెన్ తీన్మార్ మల్లన్న అయితే అమిత్ షా వాళ్ళ వైఫ్ని అమిత్ షా కల్పించిండు. ఆయన జైల్లోనే కూడా దాడులు చేయడానికి, కుట్రలు చేయడానికి, చంపడానికి ట్రై చేస్తే అన్న రక్షించిండు. అట్లా ఆ రకంగా చెప్పుకుంటూ పోతే తెలంగాణలో సోషల్ మీడియా కానీ ప్రశ్నించే గొంతుకులకు చాలా అండగా ఉన్నాడు అన్న కూడా మా తరపున PMR TV channel నుంచి కంగ్రాచులేషన్స్ చెప్తూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.